శ్రీరాముడు హనుమంతుడికి మరణశిక్ష ఎందుకు విధించాలనుకుంటున్నారు? ఒకసారి అయోధ్యలో నారదుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు కలుసుకున్నారు. రామనామం కంటే రాముడు చాలా బలవంతుడని అనుకుంటూ దాని గురించి ఆ రోజంతా చర్చిస్తూ ఉన్నారు. రామనామం నిజంగా రాముడి కంటే బలంగా ఉందని, అంటే శక్తివంతమైందని నారద మహర్షి పేర్కొన్నాడు. దాన్ని నిరూపించాలని కూడా అనుకున్నాడు. అయితే విశ్వామిత్రుడిని తప్ప హనుమంతుడు ఋషులందరినీ గౌరవిస్తాడు. దీంతో కోపమొచ్చిన విశ్వామిత్రుడు రాముడి వద్దకు వెళ్ళి హనుమంతుడు ఇలాగ క్షమించరాని అవమర్యాదగా ప్రవర్తించాడని చెప్పి మరణశిక్ష విధించాలని కోరుతాడు విశ్వామిత్రుడు రాముల వారిని. విశ్వామిత్రుడు రాముడికి గురువు కదా, అందువల్ల ఆయన ఆదేశాలను తిరస్కరించలేకపోయారు. హనుమంతుడికి మరణశిక్ష విధించాడు రాముల వారు. అయితే రాముడు తన ప్రాణము ఎందుకు తీసుకోవాలనుకుంటున్నాడో హనుమంతుడికి అస్సలు తెలియదు, అయోమయంలో పడ్డాడు. అప్పుడు నారదుడు చింతించవద్దు, బాధపడొద్దని చెప్పి రామనామాన్ని జపిస్తూ ఉండమని చెప్పి చెప్తాడు నారదుడు హనుమంతుడికి. రాముడు హనుమంతుడి మీదకు తన బాణాలను ఒకటి తర్వాత ఒకటి ప్రయోగించాడు. కానీ హనుమంతుడి శరీరం మీద ఒక్క గీత కూడా పడలేదు. రాముడు బాణాలు వేస్తున్నంతసేపు హనుమంతుడు రామనామాన్ని జపిస్తూనే ఉండటం వల్ల బాణాలు ఒక్కటి కూడా అతని శరీరాన్ని తాగకుండా కింద పడిపోతూ ఉన్నాయి. నారదుడి ఉపాయం తెలుసుకున్న రాముడు ఇక లాభం లేదని ఆగిపోతాడు. అలా రామనామం భగవంతుని కంటే గొప్పదని ఇక్కడ రుజువైంది. రాముల వారి కన్నా కూడా రామనామము ఇంకా శక్తివంతమైనదని చెప్పి ఈ నారదుడు, విశ్వామిత్రుడు వీళ్ళందరి వల్ల మనకి రుజువైంది. ఇంకోసారి ఇంకో కథ విందామా? జై శ్రీరామ్.